Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఎకానమీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. చాప్టర్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇది మొత్తం సెవెంటీ ఫైవ్ డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. లేటెస్ట్ సర్వే బడ్జెట్ ఆధారంగా ఈ ప్రశ్నలు అయితే ఉంటాయి. సో ఇది లాంచింగ్ డే సందర్భంగా దీని ప్రైస్ అనేటువంటిది నైంటీ నైన్ రూపీస్ ఉంది. తర్వాత దీని ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా తీసుకోండి. సో దీనికి సంబంధించిన ఇక్కడ ఎగ్జామ్ షెడ్యూల్ కూడా చూడవచ్చు. మనం టాపిక్ వైజ్గా టోటల్గా మనకి ఎకానమీలో ఫిఫ్టీన్ చాప్టర్స్ ఉంటాయి. సో ఇట్లా ఫిఫ్టీన్ చాప్టర్స్ మనం డేట్ వైజ్గా అయితే కండక్ట్ చేయబోతున్నాం. దీనిలో భాగంగా మూడు సెక్షనల్ టెస్ట్లు వస్తాయి, రెండు గ్రాండ్ టెస్ట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంక ఇవే కాకుండా ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అంటే ఒకవేళ మీకు వీడియో కోర్స్ కావాలనుకున్నా కూడా మన యాప్లో అయితే ఉంది. ఇంకా అవే కాకుండా సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కావచ్చు, ఇంకా అదర్ సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియో కోర్సెస్, టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆరు వేల పోస్టులతో మరో డీఎస్సీ అంటే ఇక్కడ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇదే అప్డేట్ ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పది రోజుల్లో డీఎస్సీ ఫలితాలు, ప్రభుత్వ స్కూళ్లకు ఉచిత విద్యుత్, గురు పూజోత్సవ సభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నూట యాభై మంది టీచర్లకు పురస్కారాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మరో ఆరు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలో డీఎస్సీ వేయబోతున్నట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. సో ఇందుకు సంబంధించిన ప్రణాళికను రూపొందించినట్లు తెలిపారు. సో రాష్ట్రంలో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై రెండు ప్రభుత్వ పాఠశాలకు ఉచిత విద్యుత్తును అందించేందుకు జీవో జారీ చేసినట్లు వెల్లడించారు. అండ్ భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని గురువారం రవీంద్ర భారతిలో గురు పూజోత్సవ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సో దానిలో భాగంగా మనకు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ నెక్స్ట్ డీఎస్సీ నోటిఫికేషన్లో ఆరు వేల పోస్టులతోటి నోటిఫికేషన్ వేయబోతున్నట్లు ఇక్కడ ప్రకటించడం జరిగింది. దాంతోపాటుగా మనకి ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఎగ్జామ్ రాసినటువంటి డిఎస్సికి సంబంధించి పది రోజుల్లో వీటికి సంబంధించిన ఫలితాలు రిలీజ్ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు అధికారికంగా ప్రకటించినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మరో న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. మరో డీఎస్సీ అంటే ఇక్కడ చూడవచ్చు, ఆరు వేల పోస్టులతో త్వరలో నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సేమ్ మనకు అదే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఆరు వేల పోస్టులతోటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో డీఎస్సీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ రాసినటువంటి డీఎస్సీ బాగా రాలేదో వాళ్ళు దీనికోసం ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ టెట్ కూడా ఉంది కనుక ఒక ప్లాన్ పెట్టుకొని సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇంకా నెక్స్ట్ మనకు ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి నిన్న ఈవినింగ్ నేను నైట్ టెన్ ఓ క్లాక్ ఒక వీడియో అయితే చేశాను. సో మనకు ఎస్ఎస్సి నుంచి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి అవకాశం. ఎవరైతే మనకు స్టేట్ లెవెల్లో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి ఇది ఒక అద్భుత అవకాశం కింద చెప్పవచ్చు. దాదాపుగా ముప్పై తొమ్మిది వేల పోస్టులతోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మీరు చూడవచ్చు, దీనిలో ఓన్లీ మేల్కి వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ వేకెన్సీస్ ఉన్నాయి, ఫీమేల్కి వచ్చేసి త్రీ థౌసండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి మీరు పూర్తి వివరాల కోసం నిన్నటి వీడియో చూడండి. దాంట్లో నేను క్లియర్ కట్గా మీకు సిలబస్ ఏంటి అండ్ ఏ విధంగా చదవాలి అండ్ అదర్ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు కనుక ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకోండి. చాలా మంచి ఉద్యోగాలు, ఇవన్నీ పర్మనెంట్ జాబ్స్. సేమ్ మనకు సిలబస్ కూడా యాజ్ it ఈస్గా మన స్టేట్ సిలబస్ కవర్ అయ్యే విధంగానే సిలబస్ అయితే ఉంది. ఒకసారి చూసి మీరు మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే వ్యవసాయ గురుకుల డిగ్రీ కాలేజీలో తాత్కాలిక అధ్యాపక పోస్టుల భర్తీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు మహాత్మా జ్యోతిబాపులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలో వనపర్తి, అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ డిగ్రీ కాలేజీలో తాత్కాలిక ప్రాతిపదికన లెక్చరర్ పోస్టుల భర్తీ చేస్తున్నట్లు సొసైటీ కార్యదర్శి సైదులు గురువారం ఒక ప్రకటన తెలిపారు. సో దీనిలో మనకి ఉన్నటువంటి పోస్టుల వివరాలు ఇక్కడ మీరు చూడవచ్చు. సో దీనిలో మీకు కనుక ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. వీటికి సంబంధించి సంబంధిత సబ్జెక్ట్లో పీహెచ్డీ లేదా ఎంఎస్సి అగ్రికల్చర్ పూర్తి చేసి నెట్ అర్హత వారు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి పేర్కొన్నారు. ఏమైనా మీకు డౌట్స్ ఉన్నైతే ఉన్నట్లయితే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కాల్ చేసి మీరు మిగతా వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ఇదే అప్డేట్ ఇక్కడ మన తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. లెక్చరర్ పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి సేమ్ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే స్వీపర్ పోస్టుకు ఒకటి పాయింట్ ఏడు లక్షల దరఖాస్తులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. వీరిలో ఆరు వేలకు పైగా పోస్టు గ్రాడ్యుయేట్లు, నలభై వేల మంది గ్రాడ్యుయేట్లు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు హర్యానా రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్డేట్. సో హర్యానాలో నిరుద్యోగ తీవ్రతకు ఇదొక నిదర్శనం. సో ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లో స్వీపర్ పోస్టుల కోసం సుమారు ఒకటి పాయింట్ ఏడు లక్షల దరఖాస్తులు వచ్చాయి. సో దరఖాస్తు చేసిన వారిలో ఉన్నత విద్య దరఖాస్తు చేసిన వారిలో ఉన్నత విద్య విద్యావంతులు ఉన్నారు. ఆరు వేలకు పది పైగా మనకు పీజీ చేసిన వాళ్ళు, అదేవిధంగా సుమారు నలభై వేలకు పైగా డిగ్రీ చేసినటువంటి వాళ్ళు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో స్వీపర్కు ఇచ్చేటువంటి నెల జీతం పదిహేను వేలు కావడం గమనార్హం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ అవుట్సోర్సింగ్ సంస్థ అయినటువంటి హర్యానా కౌశల్ రోజ్గార్ నిగమ్ లిమిటెడ్ ఆగస్టు ఆరో తేదీ నుంచి సెప్టెంబర్ రెండో తేదీ వరకు స్వీకరించినటువంటి దరఖాస్తులు కనుక మనం ఇక్కడ చూసినట్లయితే దాదాపుగా ఒకటి పాయింట్ ఏడు లక్షల దరఖాస్తులు ఓన్లీ స్వీపర్ పోస్ట్కి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే దేశంలో నిరుద్యోగిత అనేది ఏ రకంగా ఉంది అని మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. దాంతోపాటుగా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి అంటే ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకుంటున్నట్లుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రైవేట్లో మనకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నా కూడా సో గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారి యొక్క సంఖ్య అనేది పెరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ మనం ఏ చిన్న పోస్ట్ అయినా కూడా అప్లికే అంటే డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు కూడా అప్లై చేస్తున్నారని చెప్పడానికి అది ఒక నిదర్శనం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా ఇక్కడ మనకు జెన్స్ జనరల్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇక్కడ ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకు భవిత సాక్షిలో కూడా కొన్ని ఆర్టికల్స్ ఇచ్చారు, ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా వాటితో పాటుగా నమస్తే తెలంగాణ నిపుణులు కూడా చాలా మంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వస్తాయి. అండ్ దాంతోపాటుగా వెలుగు సక్సెస్లో కూడా వస్తాయి. వీటన్నిటిని ఒకసారి మీరు రెగ్యులర్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో మోటుపల్లి ప్రసన్న కుమార్కు డాక్టర్ నాయుడమ్మ స్మారక పురస్కారం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. దేశానికి గర్వకారణంగా నిలిచినటువంటి శాస్త్రవేత్త శాస్త్రవేత్త డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్మారక పురస్కారాన్ని రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి నైవేలి లిగ్నే లిగ్నైట్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి ఎండి మోటుపల్లి ప్రసన్న కుమార్కు అందజేస్తున్నట్లు doctor Nayudamma science and technology foundation chairman ప్రకటించినట్టు కూడా చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఏంటంటే పురస్కారం పేరు గుర్తుంచుకోండి, ఇది ఎవరికి వచ్చింది, అతను ఏం చేస్తున్నాడు ప్రజెంట్ నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తికి ఈసారి నాయుడమ్మ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి రావడం జరిగింది. సో ఈ రెండు సెంటెన్స్ గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పథకం నెంబర్ ట్వంటీ ఫైవ్ అంటే ఇక్కడ చూడవచ్చు. పారా ఒలింపిక్స్లో దూసుకెళ్తున్న భారత్ కంచుతో చరిత్ర సృష్టించినటువంటి కపిల్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే పారా వీరులు అదరగొట్టారు. వైకల్యాలను దాటి సంకల్ప బలంతో సాగుతున్నటువంటి భారత పారా అథ్లెట్లు ప్యారిస్లో పతక వేటలో దూసుకెళ్తున్నారు. సో ఇప్పటికే పారా ఒలింపిక్ చరిత్రలో అత్యుత్తమ ప్రదర్శన నమోదు చేసినటువంటి భారత ఖాతాలో తెలంగాణ తాజాగా ఇరవై ఐదో పతకం చేరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో పారా ఒలింపిక్స్ జూడోలో దేశానికి పతకం అందించినటువంటి తొలి అథ్లెట్గా కపిల్ చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అంధుడైన అతను కంచును ముద్దాడాడని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకు ఈ జూడోలో మొట్టమొదటి పతకం అన్నమాట. దాంతోపాటు ఈసారి మనకు ఇరవై ఐదు పతకాలు రావడం జరిగింది పారా ఒలింపిక్స్లో. సో భారత్ తరపున ఇన్ని పతకాలు రావడం ఇదే ఫస్ట్ టైం. హండ్రెడ్ పర్సెంట్ రానున్నటువంటి పోటీ పరీక్షలో మనకు ఒలింపిక్స్ కంటే పారా ఒలింపిక్స్కి సంబంధించిన వాటిపైన వాటిపైన మనకు ఎక్కువ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. ఇక్కడ వ్యక్తులు వాళ్ళ యొక్క క్రీడ, ఏ క్రీడతో వాళ్ళు సంబంధం కలిగి ఉన్నారనేది చాలా చాలా ఇంపార్టెంట్. అన్నీ ఒక దగ్గరగా రాసుకొని క్లియర్గా చూడండి. Hundred percent one or two bits అయితే మనకు రావడానికి ఛాన్స్ ఉంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో అభివృద్ధి చేసినటువంటి అమెరికా శాస్త్రవేత్తలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్ అంట. సో ఇక మరింత ఖచ్చితత్వంతో సమయం. సో ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్ను అమెరికాకు చెందినటువంటి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. సో ఈ గడియారం ద్వారా అత్యంత అత్యంత ఖచ్చితత్వంతో సమయాన్ని గుర్తించవచ్చు. అమెరికాలోని University of Colorado Boulder National Institute of Standards and టెక్నాలజీకి చెందినటువంటి శాస్త్రవేత్తలు కలిపి దీన్ని అభివృద్ధి చేశారంట. సో ఇది గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు దీన్ని తీసుకొచ్చారనే మనకి ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అమెరికాకు సంబంధించిన సైంటిస్టులు మనకు ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. సో ఇట్లా మనకు నేరుగా బిట్ట అడగవచ్చు, గుర్తుంచుకోండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే రెండు వేల ముప్పై ఆరు నాటికి ట్రిలియన్ జిఎస్డిపి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో దేశ జీడిపిలో నైన్ పాయింట్ త్రీ శాతానికి తెలంగాణ వాటా, తలసరి ఆదాయంలోనూ పురోగమనం ప్రపంచ వాణిజ్య కేంద్ర నివేదిక ప్రకారం మనకు ఒక అప్డేట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్టయితే తెలంగాణ స్థూల రాష్ట్ర జాతీయోత్పత్తి జిఎస్డిపి రెండు వేల ముప్పై ఆరు నాటికి ట్రిలియన్ డాలర్లకు చేరుతుందని చెప్పేసి ప్రపంచ వాణిజ్య కేంద్రం వరల్డ్ ట్రేడ్ సెంటర్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుంచుకోండి. ప్రస్తుతం జిఎస్డిపి మనది చూసినట్లయితే నూట డెబ్బై ఆరు బిలియన్ల డాలర్లుగా ఉంది. వచ్చే పన్నెండేళ్లలో అది భారీగా వృద్ధి చెందుతుందని చెప్పేసి వెల్లడించింది. దేశ జీడిపిలో ప్రస్తుతం తెలంగాణ వాటా ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉండగా, ఇది మనకు తప్పించారు, ఇది లాస్ట్ ఇయర్ యాక్చువల్గా. ఇప్పుడు మనకు లేటెస్ట్ సర్వే ప్రకారం కనుక చూస్తే ఫైవ్ ఉంది. మీకు ఆల్రెడీ నేను సర్వేకి సంబంధించి క్లాస్ చెప్పేటప్పుడు చెప్పాను, ఇప్పుడు ఫైవ్ ఉంది. ఈ ఫోర్ పాయింట్ నైన్ అనేటువంటి మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వే ఆధారంగా, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా వచ్చింది కనుక ఇప్పుడు మన భారతదేశ జీ జీడిపికి మన జిఎస్డిపి వాటా చూసినట్లయితే ఫైవ్ పర్సెంట్ ఉంది. అయితే ఇది రెండు వేల ముప్పై రెండు నాటికి ఏడు పాయింట్ ఏడు మూడు శాతానికి, అదేవిధంగా రెండు వేల ముప్పై ఆరు నాటికి కనుక చూస్తే తొమ్మిది పాయింట్ మూడు శాతానికి చేరుకుంటుందట. ఇది గుర్తుంచుకోండి, ఎంత శాతం చేరుతుంది, ఎన్ని ట్రిలియన్, వన్ వన్ ట్రిలియన్ చేరుతుందని చెప్పి చెప్తున్నారు. అండ్ అదేవిధంగా దేశ జనాభా కేవలం మూడు శాతం జనాభా ఉన్నటువంటి తెలంగాణ అద్వితీయంగా పురోగమిస్తుందని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే దాంతోపాటుగా తలసరి ఆదాయంలోనూ రాష్ట్రం దూసుకెళ్తుందని చెప్పేసి ఈ నివేదికల వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నట్లు చూడవచ్చు. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్, ఇవి గుర్తుంచుకోండి, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో వీటి పరంగా మనకి ఎక్కువగా దేని రంగంలో ఏ రంగంలో మనకు ఈ వృద్ధి ఉంటుంది అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఓవరాల్గా ఈ మెయిన్ పాయింట్స్ అయితే గుర్తుంచుకోండి. సెలబ్రిటీ పన్ను చెల్లింపుదారులో అగ్రపీఠాన బాలీవుడ్ బాద్షా అంటే ఇక్కడ చూడవచ్చు. తర్వాతి స్థానంలో విజయ్, సల్మాన్, ఐదో స్థానంలో స్టార్ క్రికెటర్ కోహ్లీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భారతీయ సెలబ్రిటీ పన్ను చెల్లింపుదారుల్లో టీమిండియా క్రికెటర్ విరాట్ కోహ్లీని బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ అధిగమించారంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను కోహ్లీ అరవై ఆరు కోట్ల ఆదాయ పన్ను కట్టగా షారుఖ్ ఖాన్ ఏకంగా తొం తొంభై రెండు కోట్లు కట్టినట్లు మనకు ఫార్చ్యూన్ ఇండియా మ్యాగజైన్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. దాని తర్వాత తమిళ సూపర్ స్టార్ ఎనభై కోట్లు, తర్వాత బాలీవుడ్ మరో ప్రముఖుడు సల్మాన్ ఖాన్ డెబ్బై ఐదు కోట్లు చెల్లించి ద్వితీయ అండ్ తృతీయ స్థానాల్లో ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే అత్యంత విలాస గృహ విక్రయాల్లో హైదరాబాద్కు రెండో స్థానం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దేశంలో ప్రధాన నగరాల్లో రూపాయలు నలభై కోట్ల కంటే విలువ కలిగినటువంటి అత్యంత విలాస గృహాలు ఈ ఏడాది జనవరి అండ్ జనవరి నుంచి ఆగస్టు లో కనుక చూసినట్లయితే ఇరవై ఐదు విక్రయ విక్రయాలు జరిగాయంట. ఈ స్థిరా దీనికి సంబంధించి స్థిరాస్తి కన్సల్టెన్సీ అనారక్ అనేటువంటి ఒక సంస్థ తెలిపినట్టు చూడవచ్చు. దీనిలో మనకు మొత్తం విలువ ఇరవై నాలుగు వందల నలభై నలభై మూడు కోట్లుగా పేర్కొన్నారు. అయితే ముంబై, హైదరాబాద్, గురుగ్రామ్, బెంగళూరులో ఈ విక్రయాలు ఎక్కువగా జరిగాయంట. అంటే దీని పరంగా చూసుకుంటే ఫస్ట్ ముంబై, తర్వాత మనకు హైదరాబాద్ అనేది సెకండ్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూడవచ్చు ముంబై ఫస్ట్ ప్లేస్ ఇరవై ఒక్క ఇండ్లు అనేది ఇక్కడ జరగ జరిగింది. దీని యొక్క విలువ ఇంత ఉందట. సో హైదరాబాద్లో రెండు ఎనభై, తర్వాత గురుగ్రామ్లో ఒకటి తొంభై ఐదు కోట్లు అని చెప్పేసి ఇక్కడ అంటే ఇక్కడ సంఖ్య పరంగా మనది ఎక్కువ ఉంది, ఇక్కడ వాల్యూ పరంగా అయితే తక్కువ ఉన్నట్లు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా అయితే సెకండ్ ప్లేస్ అని చెప్పేసి వీళ్ళైతే ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి.
ఇంకా ఆదాయంలో అరవై ఒక శాతం ఇంటి రుణ వాయిదాకే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నాలుగేళ్లలో ఎనభై శాతం పెరిగిన ఇళ్ల ధరలు, హైదరాబాద్లోనే పెరుగుదల ఎక్కువ. సో ఇది మ్యాజిక్ బ్రిక్స్ అధ్యయన నివేదిక అంటే ఇక్కడ మరొక అప్డేట్ చూడవచ్చు. సో దీనికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాద్లో ఇళ్ల ధరలు గత నాలుగేళ్లలో ఎనభై శాతం పెరిగాయంట. దేశవ్యాప్తంగా చూస్తే స్థిరాస్తి ధరలో అత్యంత పెరుగుదల ఇదేనని మనకి మ్యాజిక్ బ్రిక్స్ అనేటువంటి స్థిరాస్తి కన్సల్టెన్సీ సేవల సంస్థ తాజా అధ్యయనంలో తెలిపింది. దేశవ్యాప్తంగా పది ప్రధాన నగరాల్లో ఇళ్ల ధరలు సంబంధించినటువంటి నివేదిక అయితే ఇచ్చిందట. సో దీనిలో మనకు హైదరాబాద్ అనేది ఇక్కడ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఇళ్ల ధర పెరిగినట్లుగా ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే శేషాచలంలో బంగారు బల్లి అంటే ఇక్కడ చూడవచ్చు. శేషాచలం అడవుల్లో అరుదైన జాతికి చెందినటువంటి బంగారు బల్లి గురువారం వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్లకు కనిపించింది. సో అటవీ శాఖ షెడ్యూల్ వన్ కింద పరిగణ పరిగణిస్తున్న బంగారు బల్లి చీకటి ప్రదేశాల్లో రాతి బండల్లో నివసిస్తుంది. సో పసిడి వర్ణంలో మెరిసిపోయేటువంటి ఈ బల్లుల జాడ ఇటీవల లేకుండా పోయింది. తాజాగా ఈ కళ్యాణి డ్యాం పరిధిలో దీన్ని గుర్తించారంటే గుర్తుంచుకోండి ఇది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చాలామంది అభ్యర్థులు సోషో ఎకానమీకి సంబంధించి వీడియో చేయమని చెప్పేసి అడుగుతున్నారు. సో వన్ ఆర్ టూ డేస్లో నేను మళ్ళీ దాన్ని స్టార్ట్ చేస్తాను. కొంచెం నా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను దాన్ని వీడియోస్ చేయలేకపోయాను. దానికి మీకు తెలిసినటువంటిది చాలా టైం పడుతుంది, మనం దాన్ని చదివి క్వశ్చన్ రూపంలో ఫ్రేమ్ చేసి అందివ్వడానికి టైం పడుతుంది. సో అందుకని ఒక గత వన్ వీక్ నుంచి నా వీడియోస్ దాన్ని చేయట్లేదు. సో వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ నేను సోషో ఎకానమీకి సంబంధించిన వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తాయి. అండ్ మనం ఎకానమీకి సంబంధించిన సపరేట్ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది చాప్టర్ వైజ్గా మీకు టెస్ట్లు అయితే ఉంటాయి. చాలామంది last time group two test series తీసుకున్నాం కదా సార్, మళ్ళీ తీసుకోవాలంటే అది మీ ఆల్రెడీ దానిలో కూడా మీకు ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నాయి. ఆల్రెడీ తీసుకుంటే మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఏంటంటే ఇది తీసుకురావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఎకానమీకి ఎక్కువ వెయిటేజ్ ఉంది కనుక సపరేట్ టెస్ట్ సిరీస్ తీసుకురండి సార్ అని చెప్పేసి అడిగితేనే మనం ఈ టెస్ట్ సిరీస్ తీసుకొచ్చాం. అది కూడా లో ప్రైస్లో జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి నేను తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు ఏంటంటే మొత్తం చాప్టర్ వైజ్గా ఎక్కువ క్వశ్చన్స్ కవర్ అవుతాయి. అండ్ అక్కడ మీకు మనం ఇచ్చినటువంటి గ్రూప్ టూ టెస్ట్ సిరీస్లో దానిలో మనకు అన్నీ కలిపి పెట్టాం. అక్కడ దాదాపు రెండు మూడు యూనిట్లకు కలిపి ఒక టెస్ట్ అట్లా మనం కండక్ట్ చేయడం జరిగింది ఎకానమీకి సంబంధించి. ఇక్కడ మీకు చాప్టర్ వైజ్గా వస్తాయి, ఎక్కువ ప్రశ్నలు వస్తాయి. అండ్ దీనిలో మీకు అప్డేటెడ్ బడ్జెట్ అండ్ సర్వే ఆధారంగా క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో మరి అప్డేట్ చేయరా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. దాంట్లో కూడా మీకు ఈ లేటెస్ట్ బడ్జెట్ అండ్ సర్వేకి సంబంధించి సపరేట్గా ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు నేను టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాను. సో అది తీసుకుంటే నో ప్రాబ్లం, మీకు తీసుకోవాలని ఏం లేదు. మీకు ఒక అవసరం ఉంటేనే తీసుకోండి. చాలామంది ఈ డౌట్ అడుగుతున్నారు దానికి దీనికి డిఫరెన్స్ ఏందని. సో దీనిలో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి budget, latest budget and survey అంశాలను చాప్టర్ వైజ్గా యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మనం ఆల్రెడీ పాత చాప్టర్ వైజ్గా ఇచ్చాం కనుక లాస్ట్లో నేను సర్వే అండ్ బడ్జెట్ సంబంధించి ఒక టెస్ట్ మీకు నేను విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ఆ గ్రూప్ టూ టెస్ట్ సిరీస్లో కూడా మీకు దానికి సంబంధించి అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎకానమీకి సంబంధించి దాంట్లో యాడ్ చేస్తాను. ఇది చాలామంది అడుగుతున్నారు. సో ఎందుకంటే ఇక్కడ దీనికి దానికి ఉన్నటువంటి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ఇది చాప్టర్ వైజ్గా ఎక్కువ questions and latest budget survey ఆధారంగా కవర్ చేయబడతాయి. అది మీరు అర్థం చేసుకోండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, ఆల్రెడీ అది తీసుకున్నా కూడా నో ప్రాబ్లం. సో ఇది దీనికి సంబంధించి. Thanks for watching. Thank you.